గత ఐదేళ్లలో పోలవరం ప్రాజెక్టు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదని TDP ఎంపీ బీదా మస్తాన్రావు విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేంద్రం ఈ ప్రాజెక్టుకు నిధులు కేటాయిస్తోందని తెలిపారు. తాము స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడమే కాకుండా ఉద్దీపన ప్యాకేజ్ కూడా సాధించామని తెలియజేశారు. YCP హయాంలో మూడు రాజధానులను చెప్పి ఒక్కటి కూడా లేకుండా చేసినట్లుగా ఆయన విమర్శలు గుప్పించారు. ఇప్పుడు చంద్రబాబు హయాంలో అమరావతి కోసం నిధులు సాధించి రాజధానిని నిర్మిస్తున్నామని మస్తాన్రావు స్పష్టం చేశారు.
గత ఐదు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టు ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో seventy two point three percent complete చేసిన పోలవరం ప్రాజెక్టుని కనీసం ఒక్క టూ పర్సెంట్ కూడా కంప్లీట్ చేయలేక ఈరోజు ఎన్డీఏ గవర్నమెంటు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కోరిక మేరకు ఆ నేషనల్ ప్రాజెక్ట్ని తొందరగా పూర్తి చేయడానికి తగినన్ని నిధులు ఇవ్వడం స్టార్ట్ చేసి పని స్టార్ట్ చేసేకే ఎక్కడ ఘనత తెలుగుదేశం గవర్నమెంట్కి దక్కుతుందని చెప్పి ప్రతి మాటకు అడ్డుపడ్డమే. పోలవరం అదంటే అంతకుముందు నలభై ఐదు అడుగుల ఎత్తుండిందని ఇప్పుడు నలభై ఒక్క అడుగు ఎత్తు తగ్గించారు. ఎక్కడెక్కడ అసలు ప్రాజెక్టే వాళ్ళు స్టార్ట్ చేయలేదు, మేము తగ్గించామని మాట్లాడడం అనుచితం. అదేవిధంగా స్టీల్ ప్లాంటు దాన్ని వాళ్ళు ప్రైవేటీకరణ చేయకపోతే చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్రంతో కొట్లాడి మళ్ళీ అదనంగా పదకొండు వేల నాలుగు వందల కోట్ల నిధులు దానికి రివైవ్ చేయడానికి అది ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టు. ఒకప్పుడు మేము చిన్నప్పుడు విద్యార్థులు ఉన్నప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ఆ విధమైనటువంటి అటాచ్మెంట్ ఉండేటువంటి ప్రతి ఒక్కరికి ప్రాజెక్ట్ని వాళ్ళ చేతులారా దాన్ని నాశనం చేయాలని ప్రయత్నిస్తున్నప్పుడు వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టు.